ఇవి వచ్చేసి మనకి 40 రూపీస్కే వచ్చేస్తుంది. వచ్చేసి మనకి 150 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకు ఓన్లీ 99 రూపీస్కే వన్ పీస్ పడుతుంది చూడండి. ఈ వన్ పీస్ వచ్చేసి 120 రూపీస్కే వన్ పీస్ వచ్చేస్తుంది. దివాళీ కలెక్షనే కొంచెం వెరైటీ, కొంచెం యూనిక్ కలెక్షన్, చాలా తక్కువ 99 రూపీస్కే పేర్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 99 రూపీస్కే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. మంచి ఫ్యాబ్రిక్తో చేసిన garlands, pineapple model, door hanging తోరణాలు అయితే చూస్తున్నాం చూడండి. మంచి traditional yellow and white red combination లో ఇచ్చారు కదా. ఇందులో డోర్ తోరణాలు అయితే చూస్తున్నాం చూడండి. ఇందులో కూడా ఫ్యాన్సీ కలెక్షన్. ఇది వచ్చేసి ఒకటి మనకి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో మామిడి ఆకులతోటి తోరణాలు ఇచ్చారు కదా. ఇది వచ్చేసి 69 రూపీస్కే పడుతుంది. చాలా ఒరిజినల్ లుక్ తోటి హోమ్ డెకోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. పూజ పర్పస్ కైనా చాలా బాగుంటుంది. ఎంత దూరం కావాలంటే అంత దూరం ఎక్స్టెండ్ అయ్యి ఇట్లా దగ్గరికి చేసుకోవచ్చు, దూరం పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. హలో హాయ్ నమస్తే friends, welcome to Big Mart. ఇప్పుడు వచ్చేసి మనం బిగ్ మార్ట్లో ఉన్నాం. మన బిగ్ మార్ట్ లొకేషన్ వచ్చేసి ఉప్పల్కి దగ్గరలో చిలకానగర్లో అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ స్పెషల్లీ వీడియో చేసేది మనం గార్లెండ్స్. ఇప్పుడు వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫెస్టివల్ సీజన్కి సంబంధించిన మంచి మంచి బ్యూటిఫుల్ మంచి ప్రీమియం క్వాలిటీలోని గార్లెండ్స్ చాలా రకరకాల కలెక్షన్ అయితే చూసేద్దాము. ఫెస్టివల్స్కే కాకుండా ఇప్పుడు నెక్స్ట్ మనకి మ్యారేజ్ సీజన్స్, ఈవెంట్స్ చాలా రకరకాలుగా ఉంటాయి కదా. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే వీడియో, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. ఎక్స్ట్రా డీటెయిల్స్ ప్రైజెస్తో సహా మీకు నేను అన్ని చెప్పేస్తాను. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి గార్లెండ్స్లలో అయితే బంతి గార్లెండ్స్ అయితే 29 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి కాకుండా ఇవి కొంచెం కలర్ఫుల్గా మంచి కలర్ కాంబినేషన్లో గార్లెండ్స్ కావాలనుకుంటే మాత్రం ఇవి వచ్చేసి మనకి 40 రూపీస్కే వచ్చేస్తుంది. దీనికంటే కొంచెం బిగ్ సైజ్ కావాలనుకుంటే మాత్రం 60 రూపీస్కి అయితే వచ్చేస్తుంది బిగ్ సైజ్ వచ్చేసి. ఇందులోనే మనకి చాలా వెరైటీ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 40, 60లోనే మనకి ఇవి వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నేను రఫ్గా కొన్ని మాత్రం చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి 150 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్. ఇంకా ఇవి చూడండి, ఇవైతే చాలా బాగా ట్రెండీ అవుతాయి. వరలక్ష్మి వ్రతాన్ని కానివ్వండి, కొంతమంది గృహప్రవేశాన్ని కూడా చాలా మంది చాలా ప్రిఫర్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 40 రూపీస్కే పీస్ వచ్చేస్తుంది. ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకు ఓన్లీ 99 రూపీస్కే వన్ పీస్ పడుతుంది చూడండి. ఈ చిన్న చిన్న హ్యాంగింగ్స్ అయితే చాలా రకరకాల హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇట్లా మనకి బిగ్ సైజ్ హ్యాంగింగ్స్ కావాలన్నా కూడా ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర చాలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి 120 రూపీస్కే వన్ పీస్ వచ్చేస్తుంది. ఇందులో నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ గార్లెండ్స్ అంటే అవైలబుల్ ఉన్నాయి చూడండి. బిగ్ సైజ్ వచ్చేసి మనకి 149 రూపీస్కి వన్ పీస్ వస్తుంది. మనకి 1 by 1 అయితే చూసేద్దాం. మంచి మంచి గార్లెండ్స్ అయితే స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. మనం నెక్స్ట్ వచ్చేసి దివాళీ కలెక్షనే, కొంచెం వెరైటీ, కొంచెం యూనిక్ కలెక్షన్, చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఐటమ్స్ అయితే చూసేద్దాము. ఈ పాంపాం బాల్స్ తోటి మనకి గోల్డెన్ కలర్ తోటి ఇచ్చారు కదా. ఇది చూడండి, 3 ఫీట్ పైనే ఉంటుంది, దగ్గర దగ్గర 4 ఫీట్ ఉంటుంది. 99 రూపీస్కే పేర్ అనేది వచ్చేస్తుంది మనకి. మనకి ఈవెంట్స్ ఏవైనా సరే మనకి బ్యాక్ డ్రాప్కి డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా వచ్చేసి మనకి 99 రూపీస్కే పేర్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలా కలర్ ఆప్షన్స్లో కూడా చాలా మంచి కలర్ ఆప్షన్లో ఇచ్చారు. నెక్స్ట్ మనకి 99 రూపీస్లోనే ఇవి కూడా వచ్చేసి మనకి 99 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, 99 రూపీస్కే పేరు. ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్లో చిన్న చిన్న వీల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 120 రూపీస్కే పేర్ అనేది వచ్చేస్తుంది.
ఇందులోనే మనకు బిగ్ సైజ్ వీల్స్ తోటి స్టెప్ స్టెప్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి పేర్ అనేది వచ్చేస్తుంది. మోగ్రా టైప్ ఇట్లా మనకి గార్లెండ్స్ కావాలనుకుంటే మాత్రం ఇది వచ్చేసి మనకి ఓన్లీ 120 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసి చూస్తే మాత్రం మీకు నచ్చిన కలెక్షన్ అనేది మీరు పర్చేజ్ అనేది చేయొచ్చు. గార్లాండ్స్లో అయితే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. గార్లాండ్స్ ఏవి చూసినా సరే మీకు ఏదైనా నచ్చినప్పుడు నేను చెప్పడం స్క్రీన్ షాట్ తీయండి. ఇవి కాకుండా ఇంకేమైనా ఉంటే పిక్స్ పెట్టండి అని చెప్తే మేము పిక్స్ అయినా పెడతాము. ఆన్లైన్ అని పర్చేస్ కూడా చేయొచ్చు. దగ్గర హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళకైతే ర్యాపిడో ఫెసిలిటీ అయితే ఉంటుంది. ర్యాపిడో చార్జెస్ ఎక్స్ట్రా మీరు పే చేసుకోవాలి. ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మనకి ఇట్లా కైట్స్ మోడల్ చూస్తున్నారు కదా, మనకి ఇది సంక్రాంతి థీమ్కి పిల్లలకి డెకరేట్ చేసుకోవడానికి బ్యాక్ డ్రాప్కి చాలా బాగుంటుంది. 250 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. ఇలా మనకి లోటస్లో చూస్తున్నాము. ఇవి అయితే అసలు కలర్ అనేది షేడ్ కాదు. ఎన్ని ఇయర్స్ అయినా మీకు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెడితే చాలండి. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కే వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బంతి దండలు 29 నుంచి స్టార్ట్ అని చెప్పాను కదా, ఇవే వచ్చేసి మనకి 29 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇవి చూస్తున్నారు కదా, ఈ గార్లెండ్స్ కూడా ఇందులో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 99 రూపీస్కే ఉంటుంది. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి మనకి ఇందులో. ఇవే కాకుండా మన దగ్గర 79, 70 రూపీస్లో కూడా మనకి ఇలాంటి మంచి ట్రెడిషనల్ మంచి కలర్ కాంబినేషన్లో ఇట్లా గార్లాండ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్లోకి పోదాం. ఫ్యాన్సీ కలెక్షన్లోకి మనకి ఇవి చూడండి. ఇవి అయితే మనకి వినాయక చవితికి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. జనరల్గా ఇంట్లో మనకి సైడ్ హ్యాంగింగ్స్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి జస్ట్ 250 రూపీస్కే పేర్ అనేది వచ్చేస్తుంది. ఈ గార్లెండ్స్ వచ్చేసి మనకి జస్ట్ 200 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి పింక్, ఎల్లో, బ్లూ, రెడ్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 200 రూపీస్కే పేర్ అనేది వచ్చేస్తుంది. ఇవే కాకుండా కొంచెం వెరైటీ లుక్ తోటి మనకి ఇంకా షైనీ షైనీ ఫ్లవర్స్ తోటి ఇట్లా షైనీ ఫ్యాబ్రిక్ తోటి ఇచ్చారు. ఇవి కొన్ని మాక్సిమం ఇవి ఫ్యాబ్రిక్తో ప్రిపేర్ అయినాయనండి, ప్లాస్టిక్ అయితే తక్కువ. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఇచ్చారు, పింక్, వైట్, బ్లూ కాంబినేషన్లో. ఇంకా కొంచెం ట్రెడిషనల్ లుక్గా కావాలనుకుంటే గార్లాండ్స్ ఇలాంటివి కూడా మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు మనకి వైట్, ఎల్లో, రెడ్ తోటి. ఇది వచ్చేసి మనకి 270 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యాబ్రిక్తో చేసిన గార్లాండ్స్ అయితే చూస్తున్నాం చూడండి. ఇవి అన్ని కంప్లీట్లీ వచ్చి మంచి ఫ్యాబ్రిక్తో చేసిన గార్లాండ్స్, పైనాపిల్ మోడల్ ఇట్లా మనకి 5 ఫీట్ 5 ఫీట్ కంటే హైట్లోనే మనకి కలర్ కాంబినేషన్లో కూడా ఇచ్చారు. ఇందులో కూడా మన దగ్గర ఈ స్టోర్లో వచ్చేసి చాలా రకరకాల మోడల్స్, కలర్ ఆప్షన్స్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఓన్లీ 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి కంప్లీట్లీ వాషబుల్, కలర్ అనేది కూడా అస్సలు పోదు. ఇవి చూడండి, ఈ గార్లాండ్స్ చూస్తున్నాం, మనకి సింగిల్ కలర్స్లోనే అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ కలర్స్ అంటే సింగిల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 170 రూపీస్కే వన్ పీస్ వచ్చేస్తుంది. ఇది ప్లాస్టిక్ అయితే అస్సలు కాదు, ఫ్యాబ్రిక్తో చేసిన గార్లాండ్స్ ఇవన్నీ. ఇప్పుడు ఈ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో గార్లాండ్ చూస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. మనకి మోగురాలో బంతి హ్యాంగింగ్స్ ఇట్లా ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 140 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. మనకి సింగిల్ కలర్లో చూసాం కదా, సింగిల్ కలర్లో కాకుండా ఇట్లా మనకి ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో ట్రెడిషనల్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇట్లా బంతిలోనే రింగ్ టైప్లో చూస్తున్నారు చూడండి. బంతిలోనే రింగ్ టైప్లో మనకి మధ్యలో ఇట్లా వినాయకుడు వచ్చి కూడా అవైలబుల్ ఉంటాయి గార్లెండ్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో.
విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. అకేషన్ ఈవెంట్స్ ఏవైనా సరే స్టోర్కి వస్తే మాత్రం చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం డోర్ హ్యాంగింగ్ తోరణాలు అయితే చూస్తున్నాం చూడండి. మంచి traditional yellow and white red కాంబినేషన్లో ఇచ్చారు కదా. ఇందులో చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. పైన పెట్టింది అయితే మనకి 3-4 ఫీట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 6 ఫీట్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్. తోరణాలు వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఫ్లవర్ టైప్లో 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే 6 ఫీట్, ఇది వచ్చేసి 799 పడుతుంది. అది కొంచెం థిక్గా మంచి క్వాలిటీ తోటి దగ్గర దగ్గర అల్లిన తోరణం కాబట్టి ఇది వచ్చేసి 399 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో ఎక్స్ట్రా కలెక్షన్ అనేది చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం డెకరేటివ్ పీస్లోనే మనకి తోరణాలు, డోర్ తోరణాలు అయితే చూస్తున్నాం చూడండి. ఇందులో కూడా ఫ్యాన్సీ కలెక్షన్. ఇది వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ 69 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా గోల్డ్ కలర్ ముత్యాలతోటి ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఆకుల మీద వినాయకుడు వచ్చి ఇది వచ్చేసి 79 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి ఇట్లా 69, 79 రూపీస్ నుంచి మనకి 99, 129, 120 నుంచి మనకి 350 రూపీస్ వరకు కూడా మంచి ఇట్లా మనకి ఫ్యాన్సీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఫ్లవర్ బంతితోటి మనకి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో మామిడి ఆకులతోటి తోరణాలు ఇచ్చారు కదా. ఇది వచ్చేసి 69 రూపీస్కే పడుతుంది. ఇవి కూడా మీకు రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇవ్వచ్చండి. ఇది వచ్చేసి మనకి 69 రూపీస్ ఈ ఫ్లవర్ మోడల్లో కూడా. ఇందులో మనకి కొంచెం హెవీగా కావాలనుకుంటే హెవీగా కూడా అవైలబుల్ ఉంటుంది. 199 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా హెవీగా తోరణాలతో టైపు ఈ టైప్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి మనకి 350 రూపీస్కే వచ్చేస్తుంది. మీకు ఏదైనా నచ్చితే సరే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు ఆన్లైన్లో. స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి అయితే 350లో చూసారు కదా. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి 399 పడుతుంది. దీనికి డిఫరెన్స్ అయితే కొంచెం ఉంటుంది కదా. హెవీగా మంచిగా మంచి లుక్లో ఇచ్చారు. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ లోటస్ ఫ్లవర్స్ అయితే చూసారు కదా, చాలా ఒరిజినల్ లుక్ తోటి హోమ్ డెకోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. పూజ పర్పస్కైనా చాలా బాగుంటుంది. మన స్టోర్లో అయితే ఇది సేల్ అయితే చాలా హ్యూజ్గా సేల్ అవుతుందండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగా సేల్ అవుతుంది. మంచి మనకి ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది దీనికి. ఇది వచ్చేసి మనకి 750 రూపీస్కి పేర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, ఇట్లా మనకి కావాలనుకుంటే దగ్గరికి ఇలా ఎక్స్టెండ్ అవుతుంది. ఇది ఎంత దూరం కావాలంటే అంత దూరం ఎక్స్టెండ్ అయ్యి ఇట్లా దగ్గరికి చేసుకోవచ్చు, దూరం పెట్టుకోవచ్చు. హోమ్ డెకార్కి ఇది కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 599 రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా వాల్కి డెకరేట్ చేసుకునేవి గార్డెన్ టైప్లో మనకి కావాలనుకుంటే ఇలాంటివి కూడా మన దగ్గర ఆల్వేస్ ఎప్పటికీ ఇవి అయితే అవైలబుల్ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. ఇది కొంచెం హెవీగా గ్రీన్గా థిక్నెస్ తోటి ఉంది కాబట్టి ఇది వచ్చేసి మనకి 249 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. కొంచెం గార్లెండ్స్ కాకుండా యూనిక్గా కావాలి, డెకోర్ ఐటమ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇది కూడా మంచి బెస్ట్ ఆప్షన్ అండి. మనకి మంచి ముత్యాలతోటి మనకి ఇట్లా మిర్రర్ వర్క్స్ తోటి మంచి కలెక్షన్ అయితే ఇచ్చారు. దీంట్లో వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 70 rupees one piece, 99 rupees one piece. ఈ బడ్జెట్లోనే మనకి మంచి గార్లెండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి ఈ లోటస్ ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి స్మాల్ సైజ్ అయితే చిన్న ముగ్గ లాంటిది అయితే 49కి వచ్చేస్తుంది. బిగ్ సైజ్ అయితే 79కి వచ్చేస్తుంది. ఇవే కాకుండా మన దగ్గర మనకి ఫెస్టివల్ సీజన్కి తగ్గట్టు ఎప్పటికి మన స్టోర్లో వచ్చేసి బ్యాక్ డ్రాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. బ్యాక్ డ్రాప్స్ వచ్చేసి మన దగ్గర మనకి ఇట్లా 5x8 ఉంటుంది, 8x8 కూడా ఉంటుంది. 5x8 price వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. 8x8 size వచ్చేసి 999 రూపీస్ పడుతుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా రకరకాలుగా ఉంటాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం గార్లాండ్స్, మంచి మంచి గార్లాండ్స్ అయితే బిగ్ మార్ట్ స్టోర్లో అయితే చూసారు కదా. మనకి ఎంత ఈవెంట్స్కి ప్రతి ఏ ఈవెంట్ అయినా సరే డెకోర్ చేసుకునే ఐటమ్స్ ప్రతి ఒక్కటైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒక్కటే షాప్లో అన్నీ దొరికేస్తాయి. స్టోర్కి మాత్రం ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి.